మొదటి దినవృత్తాంతాలు కానీ ఇరవై రెండో అధ్యాయం పదో వచనం కానీ, లేకపోతే పదిహేడో అధ్యాయము పదమూడో వచనం కానీ చదవండి. అక్కడ సొలొమోను గురించి ప్రభు సెలవిస్తున్న మాట, దావీదుతో సెలవిస్తున్నాడు సొలొమోను గురించి. ఏమంటున్నాడు చూడండి, పదిహేడు పదమూడు, నేను అతనికి తండ్రినై ఉంటాను, అతడు నాకు కుమారుడై ఉంటాడు, నా కృపను నేను చూపక మానునట్లు అతనికి నేను నా కృపను చూపక మానను. దావీదుతో అంటున్నాడు, దావీదు నీ కుమారుడు కాదు, నా కుమారుడు. సొలొమోను నా కుమారుడు, అతడు అతనికి నేను తండ్రినై ఉంటాను, అతడు నాకు కుమారుడై ఉంటాడు, అతనికి నా కృపను నేను చూపక మానను, కృపను చూపిస్తూనే ఉంటాను. అర్థమైందా? నువ్వు పరలోకపు తండ్రిని తండ్రిగా కలిగి ఉంటే, ఆ తండ్రి మాట వింటే, ఆ తండ్రి యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన నీ పట్ల జాలి చూపిస్తాడు, శ్రేష్టమైనటువంటి ప్రతి ఈవిని అనుగ్రహిస్తాడు, నీకు మేలును కలగజేస్తాడు, అంత మాత్రమే చక్కటి వరములతో నిన్ను నింపుతాడు, నీ పట్ల నిత్యము కృప చూపిస్తూనే ఉంటాడు ఆ తండ్రి. వింటున్నావా తండ్రి మాట? వింటున్నావా? భౌతికమైన శారీరక సంబంధం తల్లిదండ్రుల మాట వినలేదు, కనీసం నీ తండ్రి మాట, పరలోకపు తండ్రి మాటను విను. అవిధేయుడిగా అవిధేయురాలుగా ఉండకు. పరలోకపు తండ్రి, ప్రేమగల తండ్రి, విడువని ఎడబాయని తండ్రి, నిత్యుడగు తండ్రి, నీతో ఉండే తండ్రినా, నీ కొరకు ప్రాణం పెట్టిన తండ్రి, నీ కొరకు రక్తము చిందించిన తండ్రి, నీ కొరకు కలవరు సిలువలో విజ్ఞాపన చేస్తున్న తండ్రి. ఈ తండ్రి ఎంత ప్రేమగల తండ్రి. భౌతిక సంబంధమైన తల్లిదండ్రులు ఒకవేళ నిన్ను ప్రేమించకపోవచ్చు, కానీ ఈ తండ్రి మాత్రం నిన్ను విడిచిపెట్టడు ఎప్పుడు కూడా. భౌతికమైన తల్లిదండ్రులు నిన్ను పట్టించుకోకపోవచ్చు, కానీ ఈ తల్లి ఈ తండ్రి నిన్ను ఎప్పుడు పట్టించుకోకుండా విడిచిపెట్టడు. నీ అవసరతలేంటో అక్కర్లేంటో ఎరిగిన తండ్రినా, నువ్వు మొరపెట్టక ముందే, నువ్వు అడగక ముందే నీ అక్కర్లు తీర్చేటువంటి తండ్రి ఈయన తండ్రి.
సొలొమోను గురించి దావీదు అంటున్నాడు, నీ కుమారుడు కాదు నా కుమారుడు, నేను తండ్రిగా ఉంటాను, అతడు నాకు కుమారుడిగా ఉంటాడు. అతనికి పట్ల నేను కృప చూపించటం మానను, నా కృప నిత్యము అతనికి తోడుగా ఉంటుంది అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత ప్రేమ గల తండ్రి తండ్రి. మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనంలో ఒక చక్కటి మాట ఉంది చూడండి. ఆ మాటను మనం జ్ఞాపకం, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించునో చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత చూశారా, లోకం మనల్ని ఎరగదు కానీ మనము దేవుని పిల్లలమని పిలువబడుచున్నాం. మన దేవుని పిల్లలం. ఎవరి పిల్లలం మనము? దేవుని పిల్లము. మనము దేవుని పిల్లలంగా పిలువబడినట్లుగా తండ్రి మనకి ఎట్టి ప్రేమను చూపెను చూడండి. ఎట్టి ప్రేమను అనుగ్రహించాడో చూడండి. దేవుడు ఎట్టి ప్రేమను అనుగ్రహించాడు. ఎంత ప్రేమను దేవుడు మనకు అనుగ్రహించాడండి. మనము దేవుని పిల్లలంగా పిలువబడినట్లు. అర్థమైందా? నీవు దేవుని పిల్లలవు, నువ్వు దేవుని కుమారుడువు, నువ్వు దేవుని కుమార్తెవు, మనము దేవుని బిడ్డలం. అర్థమవుతుందా? మనము సామాన్యమైన వ్యక్తులము కామండి. మనం సామాన్యమైన వ్యక్తులము కాము. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డిని ముట్టినట్లే, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డిని ముట్టినట్లే. యోబు దేవుని కుమారుడు, యోబు దేవుని సేవకుడు, దేవుని కుమారుడు. కనుక యోబుని సాతాను టచ్ చేయలేకపోయాడు, యోబుని ముట్టుకోలేకపోయాడు. అర్థమవుతుందా? నువ్వు నిజంగా దేవుని కుమారుడు, దేవుని కుమార్తె అయితే, దేవుని కుమారుడుగా దేవుని కుమార్తెగా పిలువబడితే నిన్ను ఎవ్వడు ఏమీ చేయలేడు. వాడెంత గొప్పోడైనా కానీ, వాడెంత ఆస్తిపరుడైనా కానీ, వాడెంత బలవంతుడైనా కానీ, వాడెంత పలుకుబడి కలిగి ఉన్నటువంటి వాడైనా కానీ, నీ జోలికి వస్తే మసే. అర్థమవుతుందా? మనము దేవుని పిల్లలం, మనం దేవుని బిడ్డలం. కానీ నువ్వు దేవుని బిడ్డగా పిలువబడుతున్నావా? దేవుని బిడ్డగా పిలువబడుతున్న, దేవుని కుమారుడుగా కుమార్తెగా పిలువబడుతున్నావా? అమ్మో వారు దేవుని పిల్లలండి. ఎవరైనా చూసినప్పుడు ఒక ఇదే మాట అనాలి మనల్ని బట్టి, నిన్ను బట్టి, నన్ను బట్టి. వారు దేవుని పిల్లలు, వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, వాళ్ళ జోలికి వెళ్ళకూడదు మనం.
ఎంత గొప్ప ఆధిక్యత దేవుడు మనకిచ్చాడండి, ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చాడు. నువ్వు నిజంగా దేవుని కుమారుడు కుమార్తె అయితే దేవుని మాట వినాలి, దేవుని మాటకు లోబడాలి, దేవునికి విధేయత చూపించాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు తన ఆలయములో నీకు తండ్రిగా ఉంటాడు. ఏమంటున్నాడు? తన పరిశుద్ధాలయములో దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు, తండ్రి లేని వారికి తండ్రి. అమ్మా, నువ్వు విధవరాలవైనా సరే, అక్కడ ఏమంత కింద ఒక మాట, యధవరాలకి ఏమన్నాడంట? న్యాయకర్త అయి ఉన్నాడు. ఒకవేళ నువ్వు విధవరాలై ఉండొచ్చు, ఒకవేళ నీ పిల్లలు నిన్ను చూడకపోవచ్చు. వింటున్నావా దుర్గమ్మ, కాశమ్మ? ఒకవేళ నీ పిల్లలు నిన్ను పట్టించుకోకపోవచ్చు, కానీ దేవుడు ఊరుకోడు, దేవుడు ఊరుకోడు. అర్థమవుతుందా? దేవుడు ఊరుకోడు. విధవరాలకి న్యాయకర్తగా ఉంటాడు ఆయన, తండ్రిగా ఉంటాడు ఆయన, నీకు తండ్రిగా ఉంటాడు, నీకు న్యాయకర్తగా ఉంటాడు. ఎవరికి ఆయన పక్షపాతి కాదు, ఎవరిని ఆయన విడిచిపెట్టడు. ఇంత గొప్ప ప్రేమానురాగములు కలిగిన తండ్రిని మనం కలిగి ఉండటం మనం ఎంత భాగ్యవంతులం. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, ఎంత గొప్పది నీ భాగ్యము. ఈ దినాన నీ భాగ్యం ఎంత గొప్పది. ఓ ప్రియ నా సహోదరుడా సహోదరి, ప్రియ సంఘమా, ప్రియ దేవుని పిల్లలుగా పిలువబడుతున్న వారులారా, నీ భాగ్యం ఎంత గొప్పది, నీ భాగ్యం ఎంత గొప్పది. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృంగిపోతున్నావా? కృంగిపోతున్నావా? అయ్యో, నేను ఎవరికి చెప్పుకోవాలి నా బాధ్యత, నా భారం, నా బాధ నేను ఎవరితో పంచుకోవాలి? నా కష్టాన్ని నేను ఎవరితో పంచుకోవాలి? నా శ్రమను నేను ఎవరితో పంచుకోవాలి? నా దుఃఖము నేను ఎవరితో పంచుకోవాలి? నా హృదయంలో నా వ్యాధి నేను ఎవరితో పంచుకోవాలి అని కృంగిపోతున్నావా ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా? దేవుడి ప్రేమ కలిగిన వాడు, ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. నిత్యము నీ గురించి ఆలోచన చేస్తున్నాడు. అయ్యో, ఈ నా బిడ్డ తల్లిదండ్రులు కోల్పోయింది, ఈ బిడ్డ తండ్రిని కోల్పోయింది, నా బిడ్డ ఈ నా బిడ్డ తల్లిని కోల్పోయింది, ఈ నా బిడ్డ తల్లిదండ్రులు కోల్పోయింది. ఆ బిడ్డకు నేను తండ్రిగా తల్లిగా ఉండాలి. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను ఆదరించాలి. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను ఆదరించాలి. ఒకని తండ్రి వారిని ప్రేమించినట్లుగా నేను ప్రేమించాలి, ఒకని తండ్రి జాలి పడినట్లుగా నేను జాలి పడాలని యేసయ్య నీ మీద జాలి చూపిస్తూ ఉన్నాడు. జాలి గల తండ్రి, జాలి గల తండ్రి యేసయ్యా, నీ ప్రేమను నేను గుర్తించలేకపోతున్నానయ్యా. నీ ప్రేమ నాకు కావాలి ప్రభువా, నీ ప్రేమ నాకు కావాలి అయ్యా, నీ ప్రేమ నాకు కావాలి లార్డ్. Thank you Jesus. ఈ ఉదయకాల సమయంలో అంత తండ్రి ప్రేమను మనం కలిగి ఉన్నాం.